Very lightweight long harams అండి. నిజంగా the best collection అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా కూకట్పల్లి Chandana Brothersలో అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ థర్టీ వన్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ లోపలనే చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రెసెంట్ ఉగాది ఆఫర్ రన్ అవుతుంది. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
So first అయితే మనము యూ షేప్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రెటీ హారం చూస్తూ ఉన్నామండి. నెక్ పార్ట్లో మనకు drop shape and mango finishing వస్తుందండి. అలాగే టోటల్గా ఎంటైర్ హారం అంతా కూడా పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ లాకెట్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేశారు. మువ్వలు వచ్చేసాయండి. చాలామంది అడుగుతూ ఉన్నారండి బీడ్స్ లాంటివి లేకుండా మువ్వలతో డిజైన్ చేసినటువంటి హారం కలెక్షన్స్ని షేర్ చేయమని చెప్పేసి. సో అది కూడా లైట్ వెయిట్లో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కూకట్పల్లి Chandana Brothers అండి. స్టోర్ వచ్చేప్పటికి కూకట్పల్లిలోని pillar number six seventy five దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు, హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయండి. సో కొంత కలెక్షన్స్ మాత్రమే వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు. ఈ డిజైన్స్లో ఏదైనా పర్టికులర్ మోడల్ కనుక మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. సో స్టోర్ విజిట్ చేసి ఒకసారి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. అండ్ that మనకు లైట్ వెయిట్లో వస్తాయండి. ఇప్పుడు మనం చూస్తున్న టూ లేయర్ హారం చూడండి. ఇలాంటి టూ లేయర్ హారాల్లో కూడా లైట్ వెయిట్లోనే మంచి మోడల్స్ అయితే మనకు ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అనేది ఈ ప్యాటర్న్లో లైక్ సెమీ యాంటిక్లో కావాలి అనుకుంటే అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీ దగ్గర క్యారీ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయండి మోడల్స్ అయితే. అలాగే ఉగాది మరియు రంజాన్ ఆఫర్ వచ్చేప్పటికి ఎవ్రీ టెన్ గ్రామ్స్ పర్చేస్కి two thousand nine hundred and ninety nine rupees instant cash back అయితే ఉంటుందండి. సో మీరు పాసిబిలిటీ ఉంటే మాత్రం డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. కలెక్షన్ మాత్రం అద్రిపోయాయండి. నిజంగా లైట్ వెయిట్లోనే బ్రాడ్గా, హెవీగా, గ్రాండ్ లుక్లో ఉండేటువంటి మోడల్స్ అనమాట. ఓన్లీ థర్టీ వన్ గ్రామ్స్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయ్యి ఉందండి. హైయెస్ట్ వెయిట్ ఇంకా ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇంకంతకు మించిన వెయిట్ అనేది మనకు ఈ వీడియోలో అయితే ఎక్కడా కూడా లేదు. అంత మంచి కలెక్షన్ అనేది మీకు ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాము. సో కూకట్పల్లి Chandana Brothersలో లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ హారమ్స్ ఉన్నాయి. వీటికి పేరప్ నెక్లెసెస్ కావాలి అనుకున్నా ఉంటాయండి లైట్ వెయిట్లోనే. అదేవిధంగా ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ని lightweight to heavy weight వరకు ఆల్ కైండ్స్ ఆఫ్ జ్యువెలరీని మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాము. ఖచ్చితంగా మీకు ఈ కలెక్షన్ అనేది యూజ్ అవుతుందండి. ఇప్పుడు కాకపోయినా ఫర్దర్గా మీరు గోల్డ్ కొనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు మీకు ఎలాంటి మోడల్ కావాలో ఈజీగా ఇంట్లో నుంచే చూస్ చేసుకొని దానికి తగినట్లుగా మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. సో కలెక్షన్ మాత్రం చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి.
అండ్ అలాగే ఇందులో మనకు స్టోన్స్ అనేది కెంపులు, పచ్చలు, సీజెట్స్ హైలైట్ అవుతూ వచ్చాయి. టూ లైన్ ప్యాటర్న్లో మ్యాంగో ఫినిషింగ్లో వచ్చిందండి. లాకెట్ కూడా లక్ష్మీదేవితో వచ్చింది. ఎవ్రీ మోటివ్ కూడా మంచి కార్వింగ్తో ఉన్నాయండి. డీటెయిలింగ్ అనేది చాలా క్లియర్గా ఉంది. లైట్ వెయిట్లో వచ్చాయి కదా అని చెప్పేసి ఏదో ముద్దు కొట్టుల్లాగా అయితే లేదండి. చాలా నీట్గా ఆ ఫినిషింగ్ అనేది ఉంది. ఎవ్రీ డిజైన్ కూడాను. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. పికాక్స్ అండ్ లక్ష్మీదేవి మోటివ్, అలాగే లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారు. మువ్వలు వచ్చేసాయండి. Forty four point double nine seven grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ ప్రజెంట్ జిలేబీ నెక్లెసెస్ ఎంత ట్రెండ్ అయ్యాయో వాటికి పేరప్ హారమ్స్ కూడా వస్తూ ఉన్నాయండి. సో ఇది జిలేబీ హారం అనమాట. సైడ్ అంతా కూడా పికాక్ మోటివ్స్తో ఫినిషింగ్ వస్తుంది. లాకెట్లో అమ్మవారు. And fifty four point nine one grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. టోటల్ మువ్వల డ్రాప్స్తో డిజైన్ చేసినటువంటి హారం. నక్షీ పాలిష్లో కూడా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే మనకి ఇలా మంచి మోడల్ అయితే ఉందండి. ఇది కూడా మనకు అమ్మవారు మ్యాంగో ఫినిషింగ్ పికాక్ మోటివ్స్తో పాటు స్టోన్ ప్యాటర్న్ అండ్ కోరల్స్ కూడా వచ్చాయి. అలాగే బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. Thirty three point one four six గ్రామ్స్లోని ఈ మోడల్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ టూ లైన్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇంకొంచెం బ్రాడ్గా వచ్చింది. అండ్ సింపుల్ నెక్లెస్కి పేర్ చేసుకున్నా లేదా బ్లాక్ బీడ్స్ వేసుకొని చక్కగా ఇలా సింగిల్ హారం వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో ఈ ప్యాటర్న్లో కూడా మ్యాంగో ఫినిషింగ్లో లీఫ్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ లాకెట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవి డబల్ లాకెట్ అండి. అండ్ మువ్వలు అయితే ఇంక్లూడ్ చేశారు. Forty eight point nine six grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే లైట్ వెయిట్లోనే టూ లైన్ ప్యాటర్న్లో మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. సో ఈ design forty one point one double nine grams ఉంది. వన్ లైన్ అంతా కూడా పికాక్ మోటివ్స్తో అండ్ మరొక లైన్లో డ్రాప్ షేప్తో పాటు పికాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. లాకెట్లో లక్ష్మీదేవితో పాటు కిందికంతా కూడా పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి ఈ ఒక్క డిజైన్లో. Forty one point one double nine grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో నక్షి డీటెయిలింగ్లోనే మరొక లైట్ వెయిట్ హారం చూస్తూ ఉన్నాము. పికాక్స్ అలాగే స్టోన్ ప్యాటర్న్ వచ్చింది. మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారండి. ఆనెక్స్ స్టోన్స్ అండ్ పర్ల్స్తో పాటు పోటా స్టోన్స్ వచ్చాయి. అండ్ ముత్యాలు పగడాలు కూడా ఇంక్లూడ్ అయ్యాయండి. సో ఈ డిజైన్ కూడా చాలా మంచి ఫినిషింగ్లో డీప్ నక్షి కార్వింగ్లో అయితే ఉంది. Thirty three point zero three one grams అండి. Very light weight. And next model అండి. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లోనే మంచి ప్యాటర్న్ అని చెప్పొచ్చు. మనకి ఇవన్నీ కూడా ఒక నెక్లెస్ వచ్చేటువంటి వెయిట్లో హారమ్స్ని డిజైన్ చేశారండి. నిజంగా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఉన్నాయి కదా అని చెప్పేసి కార్వింగ్ మాత్రం ఎక్కడా కూడా తగ్గలేదు. చాలా బాగా డిజైన్ చేశారు. Thirty two point four three nine గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి.
నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇన్ కేస్ ఇంతకుముందు మనము పర్ల్ డ్రాప్స్‌లో చూసాము. ఇన్ కేస్ మీకు ముత్యాల డ్రాప్‌లో కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అయితే అవుతుంది. అండ్ మీకు నచ్చిన డిజైన్ని డైరెక్ట్‌గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవాలి అనుకుంటే స్టోర్‌కి విజిట్ అయితే అవ్వండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు సెమీ యాంటిక్‌లోనే వస్తుంది. పికాక్ మోటివ్స్‌తో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి. సైడ్ బ్రోచెస్ కూడా చూడండి, స్టోన్ ప్యాటర్న్‌లో ఎంబోజ్డ్ డీటెయిలింగ్ ఇచ్చారు. లాకెట్‌లో కూడా అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చారండి. మువ్వలు వచ్చేసాయి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి thirty two point seven one గ్రామ్స్‌లో design చేశారండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా యూ షేప్‌లో మరొక బ్యూటిఫుల్ అండ్ ప్రెటీ సెట్ అని చెప్పొచ్చు. టోటల్‌గా అమ్మవారి మోటివ్స్ అనేది వచ్చాయండి. అలాగే లాకెట్‌లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. మువ్వలు వచ్చేసాయి. అలాగే Lightweight అండి. Thirty one point eight three eight grams of gold వెయిట్లో బ్యాక్ థ్రెడ్తో వస్తాయండి కలెక్షన్స్. బ్యాక్ చైన్స్లో కూడా మోడల్స్ అనేది ఉంటాయి. త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి up to five to six grams వరకు బ్యాక్ చైన్స్లో మోడల్స్ అనేది ఉంటాయి. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ రిక్వైర్మెంట్ ఉంటే సపరేట్గా మీరు అటాచ్ అయితే చేయించుకోవచ్చండి. సో ఇది ఇంకొక మోడల్, మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. Thirty four point eight three grams ఉంది. కెంపులు, పచ్చలు అండ్ సీజెట్స్ కాంబినేషన్లో ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి. సో మువ్వలు కూడా చాలా తక్కువగా యూస్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ హారం. పికాక్ మోటివ్స్తో ఎలివేట్ అయిందండి. లాకెట్లో వచ్చేప్పటికి అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చారు. లీఫ్ డిజైన్ ఫినిషింగ్ అనేది ఉందండి. మువ్వలు వచ్చేసాయి. Thirty four point two seven grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి మరొక ప్రెటీ హారం. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్ వచ్చేసిందండి. అండ్ Lightweight లో U shape హారాలు కాబట్టి వేర్ చేసినా కూడా చాలా నిండుగా కనిపిస్తాయండి. So thirty one point seven zero eight గ్రామ్స్లో design చేసినటువంటి బ్యూటిఫుల్ హారం అనమాట. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.